ఉద్యమం చేస్తున్న రాహుల్ గాంధీ, తెల్ల టీషర్ట్ ఉద్యమాన్ని ప్రారంభించిన రాహుల్ గాంధీ పారిపోవద్దు, ఉద్యోగాలు ఇవ్వండి అనే నినాదంతో చేపట్టిన తెల్ల టీషర్ట్ ఉద్యమాన్ని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రారంభించారు. బీహార్లోని బెగుసరాయిలో N A N S U I national incharge Kanhaiya Kumar ఆధ్వర్యంలో ర్యాలీని చేపట్టారు. రాష్ట్రంలో నిరుద్యోగం, విద్యా లోపాలను దేశవ్యాప్తంగా చర్చలను తీసుకురావాలని ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. రాహుల్ పిలుపుతో పెద్ద ఎత్తున యువత ఈ ఉద్యమంలో భాగ భాగస్వామ్యం అయ్యారు. తెల్ల టీషర్ట్ ఉద్యమం అంటే ఈ ఈ తెల్ల టీషర్ట్ వేసుకొని ఉద్యమం కొనసాగిస్తాడు. ఏ జాబులు ఎక్కడవా, ఇవి ఎక్కడవా, అవి ఇవి అని. మరి మా తెలంగాణలో మాత్రం ఇంకా రాలేదు. అదే ప్రభుత్వం ఉంది కదా, రాహుల్ గాంధీ గారి ప్రభుత్వమే తెలంగాణలో ఉంది కాబట్టి సో ఇక్కడ కూడా తొందరగా జాబులు రిలీజ్ చేస్తే నీ మీద మంచిగా నువ్వు చేస్తున్న ఉద్యమానికి కేంద్రం మీద మంచి ఒత్తిడి వస్తుంది. మనమున్న రాష్ట్రంలోనే రాష్ట్ర ప్రభుత్వ నియా ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వ నియామకంలో ఏదైతే ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ పోలీసు కానిస్టేబుల్, దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి డిఎస్సి, ఇవన్నీ తొందరగా రిలీజ్ చేసినాక మీ మీద ఇంకా ప్రేమలు పుట్టుకొని వస్తాయి. ఉత్తరాంధ్రలో ఉత్తరాదిలోనే కాకుండా దక్షిణాదిలో కూడా మీ మీద మంచి ప్రేమ వస్తుంది అందరికీ. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, తొందరగా మీరు గవర్నమెంట్కి చెప్పేసి ఈ ఏరియాలో కూడా వేపిస్తే కూడా చాలా మంచిగా ఉంటుంది.